ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడిన గుడిలలో ఇది ఒక గుడి ఉందండి. ఇదే అదే అండి మన వెయ్యి స్తంభాల గుడి. వెయ్యి స్తంభాల గుడి గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. హాయ్ అండి, హలో, నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు వెయ్యి స్తంభాల దేవాలయం గురించి మీకు చెప్పబోతున్నానండి. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల ఏళ్ళ నాటిదండి ఇది. మన కాకతీయ రాజులు రెండు వందల సంవత్సరాలు తెలుగు రాష్ట్రాలని పాలించినప్పుడు పన్నెండు వందల గుళ్ళు కట్టారండి. ఆ గుళ్ళలో ఒక గుడి ఇది మన వెయ్యి స్తంభాల గుడి. పన్నెండు వందల గుళ్ళు, ఎన్ని గుళ్ళు కట్టినా కానీ ఏ గుడికి ఆ గుడి ప్రత్యేకత అండి. మనం అసలుకి చెప్పుకోవడానికి మాటలు చాలవు, చూడ్డానికి కళ్ళు చాలవు అన్నట్టు ఉంటాయండి వాళ్ళ కట్టడాలు. ఏదైనా అంటే అంత అందంగా ఉంటాయండి శిల్పాలు. నేను ఆల్రెడీ మన యూట్యూబ్లో రెండు వీడియోస్ చేశానండి కాకతీయులది. ఒకటేమో రామప్ప టెంపుల్, ఒకటేమో ఇది కోట గురించి కూడా చేశానండి. అందులో నేను ఆల్రెడీ శిల్పాల గురించి మీకు దగ్గరుండి చూపించాను. ఎంత ఫైన్ ఫైన్ కార్వింగ్స్తో ఉన్నాయో చాలా బాగా మీకు చూపించాను. రామప్ప గుళ్ళో అయితే శబ్దాలతో ధ్వని చేసే స్తంభాలు ఉన్నాయి, అంటే అది దాని ప్రత్యేకత. ఫోర్ట్ వరంగల్లో స్వయంభు శివాలయం ఉంది, అది శివ శివాలయం ప్రత్యేకత. ఈ శివాలయం గురించి కూడా చెప్పబోతున్నాను. ఇది ఏంటంటే త్రికోట ఆలయం అని కూడా పిలిచేవాళ్ళండి. త్రికోట ఆలయం అంటే మూ ముగ్గురు దేవుళ్ళు ఒకటే దగ్గర ఉన్న ఆలయం అండి త్రికోట ఆలయము అని కూడా పిలిచేవాళ్ళు వెయ్యి స్తంభాల గుడిని. వెయ్యి స్తంభాలు అని అంటే మనకి ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు కదండి. వెయ్యి స్తంభాలు ఉంటాయండి ఈ దేవాలయంలో. వెయ్యి స్తంభాలు అని అంటే మనకి స్తంభాలు లైన్గా ఉండవండి. ఒక ఒక స్తంభంలో ఒకటి, ఒక స్తంభం పక్కన ఒకటి, స్తంభం పైన ఒకటి, ఆ డిజైన్స్లలో స్తంభాలు, అలా అన్ని స్తంభాలు కలిపేసి వెయ్యి స్తంభాలు అంటే ఐదు వందల స్తంభాలు ఈ గుడిలో ఉంటాయండి. ఐదు వందల స్తంభాలు ఏమో కళ్యాణ మండపం. మనం బయట చూసుకుంటే రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు పూజలు అందుకుంటుంది. ఇప్పుడు వెయ్యి స్తంభాల గుడి వెనక సైడ్లో ఉంటుందండి ఈ రావి చెట్టు. ఆ రావి చెట్టు పక్కనే మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి బొమ్మ విగ్రహం చూడొచ్చండి. ఆంజనేయ స్వామి పక్కన శివలింగం ఉందండి. ఆంజనేయ స్వామి ఫస్ట్ ఆంజనేయ స్వామిని నెలకొల్పిన తర్వాత ఈ ఆలయాన్ని కట్టించారని ఆ పూజారులు చెప్తున్నారండి. అంటే ఇంకా ఆంజనేయ స్వామి అంత బలం చేకూర్చాలి అలా కూలి పనులు చేసే వాళ్ళకి అన్న అన్న ఉద్దేశంతో ఆంజనేయ స్వామిని ఫస్ట్ ప్రతిష్ఠించారు అని చెప్పేసి కూడా ఇక్కడ పూజారులు చెప్తున్నారు. ఇది రామప్ప టెంపుల్ ఎలా అయితే నిర్మించారో ఈ వెయ్యి స్తంభాల గుడిని కూడా సేమ్ అలానే నిర్మించారు. అంటే శాండ్ బాక్స్ టెక్నిక్తోనే నిర్మించారండి. శాండ్ బాక్స్ టెక్నాలజీ అంటే అది ఎలా అన్నది కూడా మీకు కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. సో వాళ్ళ కోసం అని నేను చెప్తున్నాను. శాండ్ బాక్స్ టెక్నాలజీ అంటే ఫస్ట్ శాండ్ పోసేసి దాన్ని శాండ్ గట్టి పడడం కోసమని బెల్లము, కరక్కాయి, ఈ గ్రానైట్ పౌడర్ అండ్ సున్నం కలిపిన ఆ మిశ్రమాన్ని మొత్తము శాండ్ ఫస్ట్ శాండ్తోనే గొయ్యిలో ఫిల్ చేసిన తర్వాత ఆ శాండ్ పైన ఈ మిశ్రమాన్ని పోస్తారండి. అప్పుడు ఆ శాండ్ అంతా గట్టి గట్టిగా ఒక స్టోన్ లాగా తయారైపోయిద్దండి. అలా తయారైపోయిన దానిపైన బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేస్తారు స్టార్ట్ చేస్తారు. అదే శాండ్ కింద కూడా కొంచెం వాటర్ కూల్నెస్ కోసం అని చెప్పేసి కొంచెం వాటర్ కూడా ఫ్లోటింగ్ వాటర్ లాగా ఉంటుందని కూడా మనకి చరిత్రలో ఉంది. సో ఆ టెక్నాలజీని యూస్ చేసేసి బిల్డింగ్స్ కట్టారండి. మన కాకతీయుల గుళ్ళు ఏది చూసినా కానీ అలా శాండ్ బాక్స్ టెక్నాలజీతోనే మోస్ట్లీ కట్టే ఉంటాయి. అవి అది కూడా మళ్ళీ చెరువు దగ్గర కట్టి ఉంటాయి. అంటే మనము బిల్డింగ్ అంతా కూల్గా ఉండడానికి అని చెప్పేసి అది న్యాచురల్ ఎయిర్ కండిషనర్ అంటారు చూడండి, అలా ఉండిద్ది అనమాట ఏ గుళ్ళు మనం చూసినా కానీ. అదే కాకుండా న్యాచురల్ లైట్ కూడా ఉండేలాగా చూసుకుంటారండి మన ఈ గుళ్ళల్లో. అంటే మొత్తం బయట నుండి లైట్ ఎంత అసలుకి లోపల లైటింగ్స్ అవసరం లేదండి. బయట నుండి వచ్చే న్యాచురల్ లైట్ మన సూర్యకాంతికి సరిపోయిద్దండి. దాని ముందు ఈ నంది విగ్ నందీశ్వరుడు ఉంటారండి. ఇది ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క శివలింగానికి ఎదురుగా నంది ఉంటారు కదండి. కానీ ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే, నేను త్రికోట ఆలయం అన్నాను కదండి. త్రికోట ఆలయం అంటే ముగ్గురు దేవుళ్ళు. ముగ్గురు దేవుళ్ళు ఎవరెవరు అంటే మహేశ్వరుడు, విష్ణువు, సూర్య భగవానుడు. ముగ్గురు దేవుళ్ళు ఉంటారండి ఎదురెదురుగా. అలా ఈ ప్రతి ఒక్క ఆలయంలో శివుడికి ఎదురుగా నంది ఉంటుంది. కానీ ఈ వెయ్యి స్తంభాల గుడికి గుళ్ళో మాత్రం ఎదురుగా నందీశ్వరుడు విష్ణు భగవానుడికి ఎదురుగా ఉంటుందండి. చాలా అంటే ఇప్పుడు శి శివలింగమేమో తూర్పుకు తిరిగి ఉండిద్ది, విష్ణు భగవానుడేమో దక్షిణానికి, సూర్య భగవానుడేమో పడమరకి తిరిగి ఉంటారండి. ఈ మూడు దేవాలయాలు కలిపి ఒక కనెక్టెడ్ కింద మధ్యలో మండపం లాగా ఉంటుందండి. అలా మన స్టార్ ఆక్ర ఆకారంలో ఈ మండపాన్ని నిర్మించడం జరిగింది. ఆ స్టార్ ఆకారంలో నిర్మించిన మండపం మనం రామప్ప టెంపుల్లో కూడా చూసాం. అంటే సేమ్ ఈ కాకతీయ రాజుల కాలం నాటిదే కాబట్టి సేమ్ ఆ స్టార్ ఆకారంలో ఉన్న మండపం పైన ఈ గుడి నిర్మించడం జరిగిందనమాట. అంటే ఇంకా అప్పట్లో స్టార్స్ని కొలిచేవాళ్ళు అని కూడా చెప్పేవాళ్ళు కదండి. సో అందుకే ఆ స్టార్ ఆకారంలో మన కాకతీయ రాజులు కూడా అలానే మండపాన్ని నిర్మించి దానిపైన గుడిని, ఆ మూడు ఆలయాలని నిర్మించడం జరిగింది. కానీ తుగ్లక్స్ ఏం చేశారు అప్పుడు, ముస్లిమ్స్ ఈ థర్టీన్త్ సెంచరీ వచ్చింది కదండి, అప్పుడు మన ప్రతాపరుద్రుడు ఓడిపోయి రాజ్యాన్ని అంతా వాళ్ళు చేజిక్కించుకున్నారు కదా, అప్పుడు అన్ని ధ్వంసం చేశారు. అంటే సుమారు five hundred pillars and above కూడా ధ్వంసం చేశారు అని కూడా చరిత్రలో ఉంది. సో అందుకే మన స్టేట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ వారసత్వ కట్టడాలు ఎప్పటికీ హిస్టరీలో ఉండాలని చెప్పేసి ఇప్పుడు కొత్తగా కళ్యాణ మండపాన్ని కట్టిస్తున్నారు. కళ్యాణ మండపం అంటే మనకి నందీశ్వరుడు వెనక వెనక వైపు ఇప్పుడు న్యూలీ కడుతున్నారండి నందీశ్వరుడు వెనక.
అది కళ్యాణ మండపం. అది సేమ్ ఇప్పుడు ధ్వంసం అయిపోయిన పిల్లర్స్ అన్నీ తీసుకొచ్చి వెనకట చేశారు చూడండి, శాండ్ బాక్స్ టెక్నిక్స్ సేమ్ అవే మిశ్రమాలు అవే కలిపేసి అవే యూజ్ చేసి కడుతున్నామని కూడా ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెడ్ ఆయన చెప్పారండి. ఇప్పుడు మోస్ట్లీ దాదాపు ఒక ఓన్లీ ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే మిగిలి ఉంది అని కూడా ఆయన చెప్తున్నాడు. అంటే చూడండి వెనకట ఎంత ఆలోచించి కట్టారో చూడండి. ఇప్పుడున్న టెక్నాలజీస్ ఏముందండి, త్రీ ఇయర్స్లో బిల్డింగ్స్కి క్రాక్స్ వస్తున్నాయి, ఆ క్రాక్స్ కొన్ని అయితే కూలిపోతున్నాయి, కూలిపోవడం కూడా జరుగుతుందండి. అంత అలా ఉంది టెక్నాలజీ ఇప్పుడైతే. చూడండి నైన్ హండ్రెడ్ ఇయర్స్ అంటే దాదాపు ఇప్పుడు ఇంకొక హండ్రెడ్ ఇయర్స్ వరకు, ఇంకా హండ్రెడ్ ఏంటండి, ఇంకా ముందు ముందు కొన్ని వేల ఇయర్స్ వరకు కూడా మనకి తరాల్లో కూడా ఉండిద్దండి ఈ టెంపుల్. అంత మంచి టెక్నాలజీతో కట్టారు. ఇది ఇప్పుడు నీకు చూపిస్తున్నాను చూడండి, దీన్ని దిగుడు బావి అంటారంట. ఈ దిగుడు బావిలో ఉన్న వాటర్ తీసుకొచ్చే పూర్వకాలంలో శివ శివాలయం శివుణ్ణి కడిగే వాళ్ళు, అందరినీ అన్ని దేవుళ్ళని కడిగే వాళ్ళు అని కూడా ఇక్కడ ప్రధాన అర్చకులు చెప్పడం జరుగుతుంది. అంటే అన్ని గుళ్ళలో లాగా ఈ శివాలయము అలా పైన రౌండ్గా అలా చెక్కబడి ఉండదండి. ఎలా ఉండిద్దంటే పైన ఫ్లాట్గా ఉండిద్ది. తలపైన ఫ్లాట్గా ఉంటే వాళ్ళు ఇప్పుడు మా వాళ్ళు ఏది వేసినా, ఇప్పుడు పూలు పళ్ళు ఏది సమర్పించినా కానీ ఆ శివయ్య తలపైన అలా నిలబడి ఉండడానికి అని చెప్పేసి నిర్మించడం జరిగింది. అంత గొప్పగా నిర్మించారండి. అదే కాదు, మనకి రామప్ప గుళ్ళో ఉన్న శివలింగాన్ని చూసినా కూడా అలా ఉంది, అలానే ఉండిద్ది. కాకతీయులు కట్టించిన ఏ శివలింగాలైనా అలా ఫ్లాట్గా ఉంచడం జరిగిందని చెప్తున్నారు అర్చకులు. ఇప్పుడు ఈ సూర్య భగవానుడు అను విష్ణు ఆలయాలు రెండు చా మొత్తం ఖాళీగా ఉన్నాయండి. అంటే అప్పట్లో తుగ్లక్స్ అవన్నీ తీసేసి పగలగొట్టి ధ్వంసాలు చేయడం జరిగింది. అందుకే మొత్తము ఇంకా ఆ రెండు ఆలయాలు మాత్రం ఖాళీగా ఉన్నాయి, విగ్రహాలు లేకుండా. శివాలయాన్ని మాత్రం వాళ్ళు ఏం చేయలేదంట అండి. అదొక ఇప్పుడు మిస్టరీ, అసలు ఎందుకు వాళ్ళు శివలింగాన్ని ఎందుకు ముట్టుకోలేదు అన్నది మిస్టరీ. ఇంకా ఆల్రెడీ నేను కోటలో ఉన్న స్వయంభు శివలింగం గురించి కూడా ఒక వీడియో చేశాను కదా, అందులో ఉన్న శివలింగాన్ని కూడా వాళ్ళు టచ్ చేయలేదండి. అది ఎందుకు టచ్ చేయలేదు అన్నది కూడా ఇప్పటికీ మిస్టరీ అని చెప్తున్నారు. చూడండి పైన ఆ మండపం పైన ఉన్నవి అన్నీ సేమ్ రామప్ప గుడి అండ్ ఇక్కడ దాదాపు నాకు అన్నీ సేమ్ ఉన్నాయి. కాకపోతే ప్రత్యేకం ఏదన్నా ఒక ఒక రెండు మూడు ప్రత్యేకతలు ఒక గుడికి ఒక గుడి ప్రత్యేకంగా ఉండాలని కొన్ని మార్పులతోని వాళ్ళు చేయడం జరిగింది. దేనికదే ప్రత్యేకంగా. అంటే గుళ్ళన్నీ మనకి యునెస్కో లిస్టర్లో చేరిపోయాయి. ఏదైతే ఇప్పుడు ప్రెసెంట్ స్టాండర్డ్గా ఉంది చూడండి రామప్ప గుడి, దాన్ని దాన్ని ఇప్పుడు గుర్తింపు హోదాలో ఉంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఇవైతే లిస్ట్లో ఉండిపోయాయి. ఎందుకంటే ఎందుకంటే ఈ గుడిలో చా దాదాపు ధ్వంసం చేయబడి ఉంది కాబట్టి ఇంకా హోదా మాత్రం రామప్ప గుడికి ఇచ్చారు. ఇవన్నీ మాత్రం లిస్ట్లో యాడ్ చేయబడి ఉన్నాయి. కానీ చాలా బాగా అనిపించిందండి. చూడండి, మీరు కూడా చూస్తున్నారు చూడండి ఎంత మంచి కార్వింగ్స్. అంటే సూది దారం సూది దారం పట్టే అంత సందుతో దగ్గర దగ్గరగా చెక్కిన శిల్పాలు. ఈ ఆలయం కట్టడానికే సుమారు డెబ్బై సంవత్సరాలు పట్టిందంట అండి. అంటే ఆలోచించండి, ఒక్క రాతి పైన ఇలా శిల్పాలన్నీ కట్టడము డెబ్బై సంవత్సరాలు పట్టిందంటే మామూలు మాటలు కాదు కదండి. ఈ ఆలయం బయట మనకి ద్వారపాలకుల్లాగా ఏనుగు, ఇంకో మరొక నంది కూడా ఉంటారండి. ఎదురుగా పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. అది కాకుండా మళ్ళీ ఇటు సైడ్ అంటే మనకి ఆలయం నుండి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో నంది ఉండిద్ది, రైట్ సైడ్లో ఏనుగు ఉండిద్దండి. అవి రెండు ద్వారపాలకుల్లాగా ఉన్నట్టు ఉంటాయి. ఇప్పుడు మనం చూపిస్తున్నా చూడండి, ఇదేనండి నేను చెప్పింది కళ్యాణ మండపం. మన ఇప్పుడు గవర్నమెంట్ మన టెక్నాలజీ అంటే ఈ ఇది పని వాళ్ళని యూజ్ చేసేసి అప్పటి టెక్నాలజీని యూజ్ చేసేసి ఇప్పుడు నిర్మిస్తున్నారండి. ఇది ఆల్రెడీ లిస్ట్లో చేర్చబడింది కాబట్టి వారసత్వ హోదా కోసం అని చెప్పేసి న్యూగా కట్టిస్తున్నారు అని కూడా ఒక మాట ఉంది అండి. మనం ఇదంతా మీకు ఈజీ వేలో చెప్పాలంటే ఈ రా ఈ వెయ్యి స్తంభాల గుడి గురించి మనము వర్షం మూవీ చూడొచ్చండి. వర్షంలో అయితే మనకి క్లియర్గా చూపిస్తారు నంది, ఇది ముందు దేవాలయం, వెనక కళ్యాణ మండపం అయితే చాలా బాగా చూపిస్తారండి వర్షం మూవీలో. ఇక్కడ మనకి త్రిమూర్తుల కింద బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అంటాం కదండి. కానీ వెయ్యి స్తంభాల ఆలయంలో మహేశ్వరుడు, విష్ణువు, సూర్య భగవానుడిని కొలిచేవాళ్ళండి. అంతకు ముందు మనము ఇంకొక మూవీ ఉంది చూడండి, దశావతారం మూవీలో హీరోని హీరో వైష్ణవుడు అని చెప్పేసి ఈ శివభక్తులు ఆ హీరోని కొట్టడము, హింసించడము, శివుని గురించి ప్రార్థనలు చేయమని చెప్పడము అని చెప్పేసి అలా కొట్టడం జరుగుతుంది చూడండి. అంటే అప్పట్లో శివభక్తులు విష్ణు భక్తులకి అలా భేదం ఉండేదంట అండి మన హిందుత్వంలోనే. అలా కూడా భేదాలు జరగకుండా ఒకే ఆలయంలో విష్ణుని శివుణ్ణి కూడా పక్క పక్కనే పెట్టడం కూడా జరిగింది. అది మళ్ళీ విష్ణు దేవుడికి అది ప్రత్యేక హోదా ఇస్తూ దాని ముందు నందీశ్వరుని పెట్టడము కూడా చాలా ప్రత్యేకత అండి ఈ గుడికి. ఎంత ముందు చూపుగా ఆలోచించి నిర్మించడం జరిగింది చూడండి శివాలయము. మళ్ళీ ఈ ఆలయానికి మనకి ఎక్కడ చూసినా స్టార్ పువ్వుల్లాగా స్టార్స్ ఉంటాయండి. అంటే అప్పట్లో స్టార్స్నే వాళ్ళు కొలిచేవాళ్ళు, స్టార్స్నే వాళ్ళు అనుసరించేవాళ్ళు. ప్రతి ఒక్క దానికి స్టార్స్నే లెక్కించడాలు కూడా జరిగాయి కాబట్టి స్టార్స్ కాకతీయుల కట్టడాల బయట మొత్తం మనకి స్టార్ గుర్తులు ఖచ్చితంగా ఉంటాయండి. నేను ఇంకొకటి అబ్జర్వ్ చేసిన విషయం ఏమిటంటే రామప్ప టెంపుల్కి మాత్రం చుట్టూ ఏనుగులు ఒకదాని వెనక ఒకటి లైన్ కట్టి అది దేవాలయం చుట్టూ తిరుగుతున్నట్టు, ఆలయంలోకి వెళ్ళి మళ్ళీ ఆలయం నుండి బయటికి వస్తున్నట్టు అలా ఏనుగుల గుర్తులు పెట్టారండి చుట్టూ, ఆలయానికి చుట్టూ. కానీ ఈ ఆలయానికి మాత్రం అది అవి లేవండి. నేను ఏమనుకుంటున్నానంటే ఇంకా ముందు ఫస్ట్ ఈ గుడి కట్టాకనే రామప్ప టెంపుల్ కట్టి ఉంటారు అని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది రుద్రదేవుడు కాలంలోనే ఈ గుడిని కట్టించేశారు కాబట్టి ఈ గుడే ఫస్ట్ కట్టి తర్వాత రామప్ప టెంపుల్, రామప్ప అనే శిల్పి నిర్మించాడు కాబట్టి రామప్ప టెంపుల్. ఆలయంలోకి వెలుతురు రావడానికైనా, ఆలయానికి వాటర్ కోసమైనా ఇంకా ఎక్కడ దూరం దూరంకి వెళ్ళకుండా అన్నీ దగ్గరే గుడి చుట్టూ ఉండేటట్టు చూసుకుంటారండి. వెలుతురు కూడా న్యాచురల్ లైట్, ఎలాగో సూర్యభగవాను చేత న్యాచురల్ లైట్ పడేలాగా ఆలయంలో. అసలు అప్పట్లో మనకి లైట్స్ కూడా ఉండేవి కాదు కదండి. ఇంకా డైరెక్ట్ న్యాచురల్ లైట్ శివ విగ్రహం పైన పడేటట్టు మూడు విగ్రహాలని అలా కట్టించడం జరిగిందండి. అంటే మన సూర్యుడు వెళ్తున్న దిక్కుకి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విగ్రహం మీద లైటింగ్ పడేటట్టు నిర్మితం జరిగిందండి. అలా పైన ఆలయానికి కూడా మధ్యలో కూడా అలా సందు ఉంచడం జరిగింది. అంటే ఆ సందులో నుండి లైటింగ్ పడేటట్టు, ఆ విగ్రహాల పైన లైటింగ్ పడేటట్టు జరిగిందండి. అంటే ఆ విగ్రహాలు ఇప్పుడు విష్ణు దేవుడు అను ఇది సూర్యభగవానుడు విగ్రహాలు మాత్రం లేవండి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఆ రెండు విగ్రహాలు మాత్రం తుగ్లక్స్ ధ్వంసం చేశారు. అంటే అప్పట్లో వాళ్ళ కిరీటాలకు కూడా విలువైనవి ఉండి అవి సంపదలను ఎత్తుకోపోవడానికి అని చెప్పేసి విగ్రహాల కింద ఏమైనా నిధులు దాచిపెట్టారని అలా కూడా తవ్వి పడేసి ఉండొచ్చు అన్నది కూడా కొంతమంది చెప్తున్నారు. ఏదైనా కానీ మనకి ఆ రెండు విగ్రహాలు మాత్రం మనం ఈ ఆలయంలో చూడమండి. ఖాళీ ఖాళీ ప్లేసులు ఉండి కనపడతాయి. అలా ఓన్లీ శివలింగం మాత్రమే కనపడిద్ది. మన చరిత్ర ఇలా తెలుసుకుంటూ పోయే కొద్దీ కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయండి చాలా బాగా. So thank you for watching my video అండి. ముందు ముందు నేను ఇలాంటి వీడియోస్ కూడా చేస్తాను. Thank you అండి.